అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. రేపటి నుండి అమల్లోకి కొత్త రూల్స్. మ్యాక్సిమం ఈరోజు అర్ధరాత్రి 12 గంటల నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా సామాన్యుల దగ్గర నుంచి ఎంప్లాయీస్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రూల్స్ అయితే తెలుసుకోవాల్సిందే. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ తోటి మిత్రులకి వీడియోని అయితే షేర్ చేయండి. ఈరోజు అర్ధరాత్రి 12 గంటల నుంచి అంటే తెల్లవారితే సెప్టెంబర్ 1 నుంచి income tax returns, silver hallmarking నుంచి ఎస్బీఐ క్రెడిట్ కార్డు వరకు చాలా వరకు కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. ఆగస్ట్ నెల అయిపోయింది, సెప్టెంబర్ నెల అయితే వచ్చింది. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి పలు అంశాల్లో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. సో సెప్టెంబర్ నెలలో వచ్చే మార్పులు, కొత్త నియమాలు అవేమిటో ఒకసారి తెలుసుకుందాం. ఆదాయపు పన్ను దాఖలు గడువు మొదలు ఆభరణాల హాల్ మార్కింగ్ వరకు కూడా సెప్టెంబర్ నెలలో అనేక ముఖ్యమైన మార్పులు అమలవుతాయి. ఇందులో కొన్ని డబ్బుతో ముడిపడి ఉన్న రూల్స్ ఉన్నాయి. ఇవి దేశంలో పెద్ద సంఖ్యలో ప్రజల జీవితాలపై ప్రభావం చూపనున్నాయి. కొత్త రూల్స్ ఏమిటి, అవి ఏ విధంగా ఎఫెక్ట్ చూపుతాయో ఒకసారి తెలుసుకుందాం. ఇక ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్కి సంబంధించి గడువు. రిటర్న్స్ ఫైల్ చేయడానికి నాన్ ఆడిట్ ట్యాక్స్ పేయర్లకు ఇన్కమ్ ట్యాక్స్ శాఖ మరింత సమయం ఇచ్చింది. ఇప్పటి వరకు రిటర్న్స్ దాఖలు చేయడానికి జూలై 31వ తేదీ వరకు సమయం ఉండేది. దాన్ని సెప్టెంబర్ 15వ తేదీ వరకు పొడిగించారు. అకౌంట్లు ఆడిట్ చేయాల్సి ఉన్న వారికి ఆ గడువు అక్టోబర్ 31వ తేదీగా ఉంటుంది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు మారేందుకు లాస్ట్ ఛాన్స్ అయితే ఉంది. సో ఎన్పిఎస్ కింద ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఎంపిక చేసుకోవడానికి సెప్టెంబర్ 30 తేదీ వరకు గడువు ఇచ్చారు. వాస్తవానికి గడువు తేదీ జూన్తో ముగిసింది. తక్కువ స్పందన కారణంగా గడువును పొడిగించారు. UPS అనేది ఎన్పిఎస్ కింద ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రవేశపెట్టబడిన పెన్షన్ వ్యవస్థ. ఇక ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ రూల్స్ మార్పు. సెప్టెంబర్ 1 నుంచి రివార్డ్ పాయింట్స్కి సంబంధించి ఎస్బీఐ మార్పులు చేసింది. డిజిటల్ గేమింగ్, గవర్నమెంట్ వెబ్సైట్లు, ఎంపిక చేసిన వ్యాపారుల లావాదేవీలపై కార్డు హోల్డర్లు ఇకపై పాయింట్లు సంపాదించలేరు. ఇది మిలియన్ల మంది వినియోగదారులను ప్రభావితం చేయవచ్చు. ఇక వెండి ఆభరణాలకు హాల్ మార్క్ మస్ట్. సెప్టెంబర్ నుండి వెండి ఆభరణాలకు హాల్ మార్కింగ్ తప్పనిసరిగా ఉంది. సిల్వర్ మార్కెట్లో స్వచ్ఛతను నిర్ధారించడం, కస్టమర్ల రక్షణ కల్పించడం ఈ చర్య లక్ష్యం. స్పీడ్ పోస్ట్లో రిజిస్టర్డ్ పోస్ట్ విలీనం. సెప్టెంబర్ 1 నుండి రిజిస్టర్డ్ పోస్ట్ సేవలను స్పీడ్ పోస్ట్తో ఇండియా పోస్ట్ విలీనం చేస్తుంది. అన్ని రిజిస్టర్డ్ మెయిల్స్ ఇక నుంచి స్పీడ్ పోస్ట్ ద్వారా డెలివరీ అవుతాయి. దీంతో ప్రత్యేక రిజిస్టర్డ్ పోస్ట్ కేటగిరీ ముగిసినట్లే.